రెండవ రాకడ గడియలు ఏంటంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రొమ్ములు కొట్టుకుని ఏడవండి. దేవా, పరిస్థితులు చూస్తుంటే మాకు అర్థమవుతుంది, ఎక్కడ చూడండి శాంతి లేదు, సమాధానం లేదు, ప్రేమ లేదు, అనురాగం లేదు, పద్ధతి లేదు, భక్తి లేదు. మనుషులు చూస్తుంటే భయం వేస్తుంది. ఎక్కడికక్కడే మనుషులు వేసారిపోయి బతుకుతున్నారు. చూస్తుంటే నేడో రేపో రాకడ జరిగితే మేము మా పిల్లలు ఏమైపోతామని మీ పిల్లల కోసం ఏడవండి. చర్చికి రాకపోతే అడగండి, సండే స్కూల్కి వెళ్ళకపోతే అడగండి, యూత్ మీట్లో కూర్చోకపోతే అడగండి, సభలకు రాకపోతే అడగండి. మీ పిల్లల కోసం మీరే అడగకపోతే మిమ్మల్ని ఎవరు అడుగుతారు తెలుసా? మిమ్మల్ని పుట్టించిన దేవుడు అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. సెంటిమెంట్గా ఆయన కోసం ఏడవకండి. సెంటిమెంట్గా ఏడిస్తే జాలి పడిపోయేంత అమాయకుడు కాదు ఈ దేవుడు. మళ్ళీ చెప్తున్నాను, నీకు గాయాలు అయ్యాయా, నీకు ఎలాగయ్యాయా, నీ కిరీటం పెట్టేశారు అయ్యో అంటే అవును అండ ఆయన, గుర్తుపెట్టుకో. సెంటిమెంట్ వద్దు, అంత సెంటిమెంట్కి లొంగిపోయే దేవుడు కాదు, గుర్తుపెట్టుకో. ఆయన పశ్చాత్తాపంతో ఏడు, నీ వైపు చూస్తాడు ఆయన. నీ పిల్లల రక్షణ కోసం ఏడు, ఆయన చూస్తాడు. ఆయన డొల్లి డొల్లి పదాలు నేర్చుకుని, వంక వంక పదాలు నేర్చుకుని అదే ప్రేరణకు ఆయన మోసం చేయడానికి ఆయన మనిషి కాదు, గుర్తుపెట్టుకోండి. ఆయన మనల్ని పుట్టించిన సృష్టికర్త.